రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము పదవ వచనము. నా ఆలోచన నిలిచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనేదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగబోవు వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలము నుండి నేనే ఇంకా జరగని వాటిని తెలియజేయుచున్నాను. హల్లెలూయా. మరి దేవుడు ఎంత గొప్పవాడో కదండి. మరి మనం ఎలా జీవించాలి, మరి దేవుడు అంటే ఎవరు అనేటువంటి విషయాల్ని ఆయనే మనకి ఆది కాలం నుండి తెలియచేస్తున్నటువంటి దేవుడు. అనేక మంది ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ నిజమైనటువంటి దేవుని నేనే, సృష్టికర్తను నేనే, సృష్టిని సృజించినటువంటి నన్ను మీరు పూజించాలి అనేటువంటి విషయం ఆయన మనకి తెలియచేస్తూ వస్తున్నటువంటి దేవుడు. మరి పూర్వము ఏమి జరిగాయో తర్వాత వారికి తెలియచేశారు. ఫ్యూచర్లో ఏమి జరుగుతాయో కూడా మరి అనేక మంది ప్రవక్తలకు ఆయన తెలియజేసినటువంటి దేవుడుగా ఉన్నారు. మరి అటువంటి దేవుడు చెప్పినటువంటిది మనం చేయాలి అనేటువంటి మాట ఇక్కడ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. మరి దేవుని చిత్తాన్ని మరి ఆయన నెరవేర్చడానికి ఇష్టపడుతున్నారు. మన పట్ల లేదు ఇక్కడ ఉన్నటువంటి బబులోను పట్ల లేదా ఇజ్రాయేల్ పట్ల, ఇలా ప్రతి ఒక్కరి పట్ల కూడా ఆయనకంటూ ఒక ఆలోచన ఉంది, ఒక చిత్తం ఉన్నది. దానిని ఆయన నెరవేర్చడానికి ఆయన ఇష్టపడేటువంటి దేవుడు, అది నెరవేర్చడానికి ఆయన మరి సమర్థుడైనటువంటి దేవుడు. ఈ విషయాన్ని మనకైనా తెలియచేస్తూ ఉన్నారు. మరి నిజమే, ఈరోజు నువ్వు మారు, నీ బ్రతుకును మార్చుకో అని బబులోనికి దేవుడు అక్కడ తెలియజేసినప్పుడు అది మార్చుకోవడానికి ఇష్టపడలేదేమో, దాన్ని తగలబెట్టడానికి దేవుడు ఇష్టపడ్డాడు. మరి ఇశ్రాయేలు మారు, నువ్వు మార్చుకోలేకపోతే నేను బబులోని చెరకు అప్పగిస్తానని ఇజ్రాయేలుకు చెప్పారు. అది మార్చుకోవడానికి ఇష్టపడలే, ఇజ్రాయేలు బబులోని చెరకు చేర్చబడింది. ఇలా ప్రతి సమయంలో కూడా తన బిడ్డలైనటువంటి వారికైనా హెచ్చరిక జారీ చేస్తూనే ఉంటూ ఉన్నారు. మీ ఆలోచనలు మార్చుకోండి, మీరు నా యొద్దకు రండి, మీ యొక్క మరి మనస్సును మార్చుకోండి అని, లేకపోతే మీరు ఏమైపోతారో అనేటువంటి విషయమును ఆయన తెలుగు తెలియచేస్తూనే ఉన్నారు. కాబట్టి మనము మన బ్రతుకులను మార్చుకోవాల్సినటువంటి వారముగా ఉంటున్నాం. ఆయన పూర్వకాలం నుంచి కూడా తెలియచేస్తూనే ఉన్నారు, నేను ఇలా చేస్తాను, నా రక్షకుడు ఉద్భవిస్తాడు, నేను ఆయన్ని లోకానికి పంపిస్తాను, మీరు చెర నుండి విడిపింపబడతారు. ఇలా ప్రతి సమయమందు కూడా హెచ్చరికలు జారీ చేస్తూనే మనల్ని సరిచేయడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉన్నటువంటి దేవుడు. మనమేమో ఆయన హెచ్చరికలను పక్కన పెట్టి మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతున్నాం. అయితే దేవుని యొక్క వాక్య భాగం రెండంచెలు గల ఖడ్గము గనుక మనము మరి ఎంత త్వరగా ఆయనకు లోబడితే, మనం ఎంత త్వరగా ఆయన చిత్తానికి లోబడితే మన జీవితాల్లో అన్ని గొప్ప కార్యాలు ఆయన చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు గనుక మనం మన బ్రతుకులు మార్చుకుందాం. మనం దేవుని పైన ఆధారపడదాం. ఆయన గొప్ప దేవుడు గనుక ఆయన పూర్వపు కాలపు సంగతులను తెలియచేసేటువంటి వాడు.
జీవితంలో జరగబోయే సంగతులను కూడా తెలియచేస్తున్నటువంటి దేవుడు కనుక మనం ఎల్లప్పుడూ కూడా ఆ దేవుని పైన నమ్మకం ఉంచుతూ ఆయన తట్టు తిరిగి మన పాపములను ఒప్పుకుని విడిచిపెట్టి ఆయన ఇచ్చినటువంటి గొప్ప రక్షణను పొందుకుంటూ ఆయన పైన ఆధారపడేటువంటి స్థితిలో ఉందాం. అటువంటి గొప్ప స్థితి దేవుడు మనకిచ్చాడు కనుక మనం నిర్లక్ష్యం చేయకుండా, మనము అన్యాయంతో కాకుండా నీతితో ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఇచ్చినటువంటి కృపలో, ఆయన ఇచ్చినటువంటి ధన్యతలో మనము గొప్ప వారముగా, ఆయన పూజించేటువంటి వారముగా, ఆయన బిడలుగా ఉండేటువంటి గొప్ప వారముగా ఉందాం. అటువంటి కృప ధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్యా, మీకు వందనాలు ప్రభా. గొప్ప దేవా, మీకే లెక్కలేని కృతజ్ఞతాస్తులను చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రార్థన ఆలకించి అంగీకరించండి ప్రభా. అయా, నీవిచ్చినటువంటి రక్షణ మేము నిర్లక్ష్యం చేయకుండా, అయా మీరు మీ యొక్క ఆలోచనలు నెరవేర్చేటువంటి దేవుడు కనుక మీ యొక్క ఆలోచనలకు మా జీవితాలను అప్పగించుకుంటూ ప్రభా, అయా నా తండ్రి నా ప్రభా, మీ ఉద్దేశాలు మాలో నెరవేర్చమని, నీవే నా ప్రభా నిజమైనటువంటి దేవుడు, పూర్వకాలపు సంగతులు తెలియజేసినటువంటి దేవుడు, ఫ్యూచర్లో జరగబోయేటువంటి వాటిని తెలియజేసినటువంటి దేవుడు కనుక ఆయనకి శతకోటి వేలాది వందనాలు తెలియజేసుకుంటూ మా బ్రతుకులు మార్చమని నీ యొద్దకు వచ్చి మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. ఈ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.